హల్లెలూయా. చెప్పండి, చప్పట్లు కొట్టండి గట్టిగా. కాలేది కాలేది కాలు
రచిక కడుతుంటే కట్టు కట్టాను, రచిక వస్తుంది.
ఏం జరిగింది ఆవిడికి?
అయ్యా అంతకుముందు అది చిన్న అప్పుడు హోటల్ ఉండే మాకి. ఆ హోటల్ ఉన్నప్పుడు అది అప్పడం కాల్చినప్పుడు కొంచెం నూనె పడింది. ఎంతో హాస్పిటల్ చూపించాం, అంత లెక్క చాలా లెక్క చూపించి చూపించి చాలా అయిపోయింది.
మొత్తం మీరంతా ఎవరు?
మా పిల్లలు
మీ పిల్లలు వీళ్ళంతా?
ఇద్దరు కొడుకులు అయ్యగారు, ఇద్దరు కూతుర్లు.
అవునా? ఏది కొడుకు లేరి, కూతురు లేరి?
వీళ్ళు
ఏది కూతురు? ఏది కూతురు చేతులు ఎత్తండి.
వీళ్ళిద్దరు
ఓకే, మీరేనా? ఓకే. ఆ బాబు జ్వరం వచ్చిన బాబు ఏడి? నువ్వేనా? ఓకే, బాగున్నప్పుడు మేము జ్వరంతో పిల్లోడు వాళ్ళ మదర్కి కాలు బాగోక వచ్చారండి. ఇప్పుడు
ఒంగోలు చూపించినాం అయ్యగారు, చున్నిపెంటలో చూపించినాం, ఎక్కడ చూపించినా నాకైతే తగ్గలేదు అయ్యగారు. ఇంక నేను బతకను, చచ్చిపోతా. పిల్లలనన్నా పిల్లలకన్నా పెళ్లి చేస్తే చూసుకోగలుగుతానని నేను ఎంతగానో బాధపడి ఏడుస్తుంటాం. మేము వారం వారం ప్రేయర్కి వెళ్తుంటాం. ఎందుకు దేవుడు నాకు ఇట్లా పెట్టిండు అనుకుంటే మా అమ్మ టీవీలో చూసి, నువ్వు అయ్యకాడికి పోతే బాగుపడతావు అమ్మ, నువ్వు ఆడికి వెళ్ళమ్మా అని అన్నది. నన్ను ఎవరు తీసుకుపోతారమ్మా అని అంటే ఆ తర్వాత నా కొడుకుని తీసుకొని వచ్చాను అయ్యగారు.
హల్లెలూయా.
ఫస్ట్ వారం, రెండో వారం, 2 వారాలు వచ్చా. ఇది మూడో వారం అయ్యగారు నేను రావటం. దేవుని కృపను బట్టి నా కాలు కూడా ఇన్ఫెక్షన్ వచ్చింది, దురదలు వచ్చినాయి, చాలా వరకు తగ్గిపోయింది అయ్యగారు.
కాలు చూపించండి అది.
నేను నడసలేను అయ్యగారు, నడసలేని పరిస్థితిలో వచ్చా అయ్యగారు నేను.
ఇప్పుడు నడుస్తున్నారా?
ఇప్పుడు బ్రహ్మాండంగా నడుస్తున్నా,
తగ్గుపట్టింది.
చిన్న నువ్వేనా తీసుకొచ్చింది?
దేవుడు నన్ను బాగు చేసిండు.
ఎవరు తీసుకొచ్చారు? ఎట్లా వచ్చావు? వచ్చినప్పుడు ఎట్లా వచ్చావు?
నా కొడుకు కూడా జ్వరం వచ్చిండే, తగ్గి
మీ అమ్మనే తీసుకుని నువ్వు వచ్చినప్పుడు ఎట్లా తీసుకొచ్చావు? మీ అమ్మని తీసుకుని ఏ ఏ పరిస్థితిలో వచ్చావు?
చాలా ఇబ్బందులు వచ్చినామయ్యా. నాకు కూడా ఫుల్ జ్వరమయ్యా, ఫుల్ పడిపోయినా నేనైతే.
పడిపోయావు అక్కడ కదా మొత్తం.
ఇంకా మా అమ్మని ఎట్టా చూసుకోవాలా అది భ్రమలో ఉన్నా నేనైతే.
అచ్చా,
ఇంకా నేను కూడా కోలుకోలేకపోతున్నా ఫుల్గా అయితే.
జ్వరంతో అక్కడే పడుకుండిపోయావు. ఇప్పుడు అమ్మ ఎట్లా?
ఫుల్ జ్వరమయ్యా.
అమ్మాయి ఇప్పుడు ఎంతకాలం మీద ఆ పుండు వచ్చి?
10 సంవత్సరాలు అయ్యా.
10 సంవత్సరాలుగా ఉన్న పుండు అంది అది. ఏసయ్యా, ఎంతవరకు బాగైపోయింది? ఇంకా
ఇప్పుడు చాలా వరకు పర్వాలేదయ్యా.
ఈడికి వచ్చినాకనే
ఇక్కడికి వచ్చినాక దేవుడి ఇంటికి
ఇక్కడికి వచ్చిన తర్వాతనే
ఒక సూది లేదు, ఒక మాత్ర
వచ్చినాక
బాగైందయ్యా.
ఎంత పర్సెంట్ ఉంది ఇంకా బ్యాలెన్స్?
ఇప్పుడు కొంచెం రసిక కారుతుంది.
అది ఎంత చిన్న విషయమే.
మారు.
పట్టుకోండి పట్టుకో, ఫ్యామిలీ అంతా పట్టుకోండి.
ఇంకా రసిక అయిపోతే ఇంకా అయిపోయింది.
చేద్దాం ఫోర్ చేద్దాం చేద్దాం. ఫెల్ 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 ఓ my God. చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఈమె ఈమె
ఇక్కడికి వచ్చినాకనే నాకు దేవుడు బాగు చేసినాడు అయ్యగారు.
అసలు మాకు అసలు బాగా ఇసుకిచ్చేసింది, చిరాకు వచ్చేసేటట్టుగా.
నడవలేని పరిస్థితులు వచ్చిన నన్ను ఇంకా బాగుపరచోళ్ళు లేరు. ఇంక నేను ఇట్లనే చనిపోతాను. నా పిల్లలకు కూడా పెళ్ళిళ్ళు కావనుకున్నా, పెళ్ళిళ్ళు కూడా చూసుకోలేరు.
ఇప్పుడు ఇద్దరు ఇద్దరు కొడుకులా?
ఇద్దరు కమల పిల్లలు, మగ పిల్లలు సార్. అయ్యగారు ఇద్దరు వాళ్ళిద్దరు కమల పిల్లలు.
కమల,
వీళ్ళు మామూలుగా ముగ్గురు నా భర్త.
పుట్టారు. ఇంకా ఉన్నారా పిల్లలు?
ఇంకా లేరు అయ్యగారు.
నిరాశతో వచ్చింది, బాధతో వచ్చింది, గలీజ్గా వచ్చింది. నాకు కోపం వస్తుంది, తిట్లు తిడుతున్నా కూడా వెళ్తాలే, ఇలాగే నుంచుంటుంది. ఈమె లాక్కెళ్ళిపోండి అన్నా కూడా వెళ్తాలే. దేవుడు కట్టిప్పేశాక మంచిగా అయిందమ్మా.
పర్లేదు అయ్యగారు.
చప్పులు కొట్టి ప్రభుని కనిపోతుంది. మళ్ళీ ఎప్పుడైనా ఒకసారి మంచిగా సాక్షి. గాడ్ బ్లెస్ you తల్లి, గాడ్ బ్లెస్ you. ఇక్కడ ఎవరైనా బాగుపడతారు. చప్పులు కొట్టండి యేసయ్య నామానికి.